వడ్డెరలకు ప్రాధాన్యత ఇచ్చిన కూటమి ప్రభుత్వం నెల్లూరు జిల్లాలోని ముగ్గురు కార్పొరేషన్ డైరెక్టర్ల ఎంపిక. కూటమి ప్రభుత్వం వడ్డేరా కార్పొరేషన్ డైరెక్టర్లుగా టీడీపీ నుండి వల్లెపు మునయ్య, బీజేపీ నుండి బత్తల కృష్ణయ్య, జనసేన పార్టీ నుండి దేవండ్ల భాస్కర్ రావులను నియమించడంతో వడ్డేరా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఆదివారం నెల్లూరులోని టూరిజం హోటల్లో ఘనంగా సన్మానించారు. నెల్లూరు జిల్లా నుండి కూటమి ప్రభుత్వం ముగ్గురు వడ్డేరా కులానికి చెందిన వారికి డైరెక్టర్లుగా నియమించడంతో ఘన సన్మాన కార్యక్రమం నిర్వహించారు. రెండు వేల ఇరవై ఐదు డిఎస్సిలో టీచర్స్ జాబ్స్ కి సెలక్షన్ అయిన అచ్చ ఏడుకొండలు, గుంజి రమేష్, మల్లి శివయ్య, బెల్లంకొండ సుమలత, చల్లా శ్రీనివాసులు, గుంజి భవానీ, వల్లెపు శివకుమార్, తురక హనుమంతరావు, వాకాటి అంజలి, చెల్లా వెంకట ప్రతాప్, తురక హరిప్రసాద్, చెల్లా రూపశ్రీ, యామల వెంకటేశ్వర్లు, గుంజి పల్లవి, వాకాటి వెంకటేశ్వర్లు, తమ్మిశెట్టి మహేశ్వరయ్య, బెల్లంకొండ అనుష, అచ్చి అశోక్, తన్నీరు భాస్కర్రావు కమిటీ ద్వారా ఎన్నికైన పద్దెనిమిది మంది టీచర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డైరెక్టర్లుగా ఎన్నికైన టీడీపీ నుండి వల్లపు మునిస్వామి, బీజేపీ నుండి బత్తల కృష్ణయ్య, జనసేన నుండి దేవుండ్ల భాస్కర్రావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డేర కార్పొరేషన్ డైరెక్టర్గా తమను నియమించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి మరియు జిల్లా మంత్రులకు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. వడ్డేర కులాల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడతామన్నారు. ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ పథకాల ద్వారా వడ్డేర కులాల అభివృద్ధి కోసం కృషి చేస్తామన్నారు. వడ్డేరా కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు వడ్డేరా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ రాపూరు వెంకటేశ్వర్లు, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, ఉప్పు భాస్కర్, వల్లపు వెంకటేశ్వర్లు, గుంజి సుధాకర్, ఉప్పు పద్మావతి, దేవల్ల రాజమ్మ, చెల్లా శ్రీనివాసులు, రాపూరు చెంచురామయ్య, కోటకొండ శ్రీనివాసులు, గుంజు కాసిం, ఆలకుంట పెంచలయ్య, వడ్డేర సంఘాల ఐక్యవేదిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సభకి నమస్కారం. ఇక్కడ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం, హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఈ మా గవర్నమెంట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు వచ్చి ముఖ్యమంత్రి అయిన ఆ పాట మెగా డిఎస్సి వేసి ఇవాళ మా కులస్తు కులస్తులకి ఇరవై మందికి టీచర్లుగా ఎన్నికైన దానికి మన ఆ తరపు తరపున చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మాకు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ పదం మనకి టీడీపీ తరపున వల్లెపు మునుస్వామి నేను నాకు ఇచ్చారు. అదే బీజేపీ వాళ్ళు బత్తల కిచ్చయానికి ఇచ్చారు. ఇంకొకటి జనసేనలో కూడా భాస్కర్ రావు పట్టించారు. మాకు మా జిల్లాలో ముగ్గురు డైరెక్టర్ అవడం చంద్ర చంద్రబాబు నాయుడుకి ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ ఈ రోజు మా కులంలో ఇంతమంది రెండు వందల సీట్లలో ఇరవై మంది సెలెక్ట్ అయినా ఉంటే ఇంకా కూడా మా కులం ఇంకా డెవలప్ కావాలని రాష్ట్రంలో ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఇంకా కూడా కొన్ని కొన్ని పదవులు ఇచ్చి రాయితీలు ఇచ్చి మమ్మల్ని ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇవ్వాలని మేము అడుగుతున్నాం. దానికి కూడా చంద్రబాబు నాయుడు ఇస్తానని చెప్పాడు. రాబోయే రోజుల్లో కూడా మేము ఇంకా రేపు స్థానిక ఎలక్షన్లో కూడా మున్సిపాలిటీల్లో కానీ కార్పొ కార్పొరేషన్లో కానీ ఏటల్లో కూడా గతంలో పరిపాలన గతంలో పరిపాలన చేసే వాళ్ళు ఒక బోర్డు ఈ జిల్లాలో మాకు ఒక ఒక డైరెక్ట్ ఒక పోస్ట్ ఒకటి ఒక మున్సిపాలిటీ కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ అయినా మా వాళ్ళకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
ఈరోజు నెల్లూరు జిల్లా వడ్డెర్లు చేసుకున్న చాలా అదృష్టం. ఎందుకంటే నెల్లూరు జిల్లా వడ్డెర ఐక్యవేదిక తరఫున జిల్లాలో కొత్తగా ఎన్నికైనటువంటి ఇరవై మంది టీచర్లు ఎన్నిక కాగా వారిలో పద్దెనిమిది మంది ఈరోజు సన్మాన గ్రహీతలుగా ఇక్కడ సన్మానం పొందారు. ఉపాధ్యాయ వృత్తి అనేది పవిత్రమైన వృత్తి. అలాంటి ఉపాధ్యాయులుగా ఈ రోజు ఇరవై మంది రావడం ఈ వడ్డెర కులానికి గర్వకారణం. అదే విధంగా రాబోయే రోజుల్లో మా వడ్డెర బిడ్డలందరూ బాగా చదువుకొని ఉన్నత స్థానాలు అధిరోహించి ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, గ్రూప్ వన్ ఆఫీసర్లు గాను ఈ టీచర్ల స్ఫూర్తితో వీళ్ళు చదివిన విధానాల వాయిస్తో వీళ్ళు చదివిన విధంగా కసితో చదివి ఐఏఎస్లు ఐపీఎస్లుగా ఎన్నిక కావాలని అందరికీ రాబోయే విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, అదే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మా వడ్డెర్లకి ఎంతో ఆనందకరమైన ముగ్గురు డైరెక్టర్లని మా వడ్డెర కార్ప అభివృద్ధి కార్పొరేషన్ తరఫున ఎన్డీఏ గవర్నమెంట్ ముగ్గురికి మూడు పార్టీల నుంచి ఈ జిల్లాకి ముగ్గురు డైరెక్టర్లుగా ఇవ్వడం అంటే అది చిన్న విషయం కాదు. ఒక కులం నుంచి ముగ్గురు వ్యక్తులకి ఒకే జిల్లాలో మూడు పార్టీల నుంచి కూటమి ప్రభుత్వం ముగ్గురు డైరెక్టర్లుగా ఎన్నుకోవడం ఈ కులం రాబోయే రోజుల్లో ఈ కులానికి ఎంతో గుర్తింపు వస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరచుకుంటూ కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా బీజేపీ వారికి, జనసేన వారికి అభినందనలు, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, అదేవిధంగా ఈ రోజు ముగ్గురు డైరెక్టర్లుగా ఎన్నిక కాబడిన వల్లెపు మునిస్వామి గారు, బత్తా కిష్టయ్య గారు, దేవాళ్ళ భాస్కరరావు గారికి హృదయపూర్వకంగా అభినందనలు, నమస్కారాలు. వడ్డెర కమ్యూనిటీ తరఫున వారికి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఇప్పుడు పెద్దల మాట. నా పేరు ఉప్పు భాస్కర్, నేను నెల్లూరు జిల్లా వడ్డెర సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. అలాగే ఐక్యవేదిక తరఫున ఈ కార్యక్రమం.
లో వడ్డెర ఐక్య వేదిక తరపున మా నెల్లూరు జిల్లా నుంచి ముగ్గురు డైరెక్టర్లు ఆంధ్రప్రదేశ్ వడ్డెర వెల్ఫేర్ బోర్డుకి ఎంపికైన సందర్భంగా, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పద్దెనిమిది మంది టీచర్స్ డిఎస్సిలో క్వాలిఫై అయి ఉద్యోగాలు తెచ్చుకున్న విధానం తెచ్చుకున్నందుకు గాను మా నెల్లూరు జిల్లా నుండి మా వైద్య సామాజిక వర్గం కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి నెల్లూరు వాసిగా ఓసీసీఐ నేషనల్ చీఫ్ అడ్వైజర్గా నేను వీళ్ళని మొట్టమొదటిగా అభినందిస్తూ, అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి డైరెక్టర్స్గా ఎన్నికైన ఈ వడ్డెర డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ బోర్డు ని బలోపేతం చేసి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలో వడ్డెర్లకు రావాల్సిన మైనింగ్ లీజులు అయితేనేమి, తర్వాత కోఆపరేటివ్ సొసైటీస్ రావాల్సిన రాయితీలన్నీ కూడా సాధించవలసిందిగా వీళ్ళని కోరుకుంటూ వీళ్ళని అభినందిస్తున్నాం ఈ సందర్భంగా నేషనల్ చీఫ్ అడ్వైజర్గా. అదేవిధంగా మా సామాజిక వర్గం నుంచి పద్దెనిమిది మంది టీచర్లు నెల్లూరు జిల్లాలో అపాయింట్ అయ్యారు. వీళ్ళందరినీ కూడా వారి యొక్క సర్వీసెస్ని బాగా ఉపయోగించి ఇంకా ముందు ముందు ప్రతి పల్లిలో కూడా ఈ సామాజిక వర్గం నుంచి చిన్నపిల్లలు బాగా విద్యావంతులై వాళ్ళు డెవలప్ అయ్యేదానికి కూడా వాళ్ళు ముందు ముందు చే బాగా చేస్తారని టీచర్స్ని కూడా వాళ్ళని మేము దీవిస్తూ పెద్దవాడిగా వాళ్ళని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
పేరు పల్లవి రామ్ తులసి అండి. నేను వడ్డెర జిల్లా అధ్యక్షురాలిని plus T D P third division unit ఇన్ఛార్జిని. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలే అయింది. ఈ పదహారు నెలల్లో మన వడ్డేర్లకి ముగ్గురికి డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం, అందులోనే భాగంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి అని పెట్టి మా వడ్డేర బిడ్డలు పద్దెనిమిది మంది టీచర్లుగా సెలెక్ట్ కావడం మాకందరికి చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మా వడ్డేర కమ్యూనిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గతంలో చూసాము, చాలా వెనుకబడిపోయిన ప్రభు వెనుకబడిపోయిన కులం ఏంటంటే ఒక వడ్డేర కులము. ఈ రోజు వడ్డేర సంక్షేమ సంఘంలో మేమందరం ఫస్ట్ నుంచి పనిచేసాము. పద్నాలుగేళ్ల నుంచి నేను పనిచేస్తున్నానండి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారితోనే మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మేము వడ్డేర్లకి ఖచ్చితంగా ఆ రోజు మేము దగ్గరుండి సాయం చేస్తా అన్నారు. అలాగే ఈ రోజు మన కూటమి ప్రభుత్వం మాట తప్పకుండా వెనకకి వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము ముగ్గురిని డైరెక్టర్లు ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది కార్పొరేషన్ డైరెక్టర్స్ వీళ్ళు ఏంటంటే వడ్డేర్లకి లోన్స్ వస్తే మా డైరెక్టర్లే పనిచేయాలి. వాళ్ళకి తెలుసు వడ్డేర్లు ఎంత వెనకబడి ఉన్నారో, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమిటో అనేది. కాబట్టి మా డైరెక్టర్లు అయితే మేము చెప్పుకునేదానికి, వాళ్ళు వినేదానికి కూడా బాగుంటుంది. మా సమస్యలు తీరే విధంగా మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ కానీ ప్రతి ఒక్కరు కూటమి ప్రభుత్వం నుంచి మాకు చాలా హెల్ప్ చేశారు, సాయం చేశారు. ఇక్కడ నుంచి మా వడ్డేర్లకు ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మేము ఈ ప్రభుత్వం నుంచి మాకు మూడు డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినందుకు, అదే మెగా డిఎస్సి ఇచ్చి పద్దెనిమిది మందికి సెలెక్ట్ చేసినందుకు మేము ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కులానికే చాలా గర్వకారణం. మీరందరూ మీరందరూ గుర్తించాలి. ఈ రోజు మనం ఇంత పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం టీచర్లకు చేశాం. ఎందుకనంటే వాళ్ళు రేపు భావి భవిష్యత్ పౌరుల్ని తీర్చిదిద్దాలని. ఎందుకు ఎంత వాళ్ళ వాళ్ళ చేతుల మీద ఎంతో మంది ఇంజనీర్లు, డాక్టర్లు, ఐపీఎస్, ఐఏఎస్ తయారు చేయాల్సిన బాధ్యత గురుకుల పాలించే వాళ్ళ మీద ఉంది. అదేవిధంగా మీరందరూ కూడా మన కమ్యూనిటీలో ఎక్కడైతే లో లెవెల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీరు గుర్తించి అందరికీ చేయాల్సిందిగా కోరుచుంటూ నాకు ఈ అవకాశం పెద్దలకి thanks చెప్తూ ముగించుకుంటున్నాను. జై హింద్, జై వడ్డెర, జై హింద్.
అలాగే తాపత్రయపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ ప్రోత్సాహంతోనే మన వాళ్ళు ఇంతమంది టీచర్లుగా పొందారంటే వాళ్ళందరినీ ఒక ఒకే వేదికలో చేర్చి వాళ్ళందరికీ ఒక సన్మాన సభను ఏర్పాటు చేయాలని ఒక కమిటీగా ఏర్పడి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేయటం కూడా జరిగిందని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మన కుల బంధువులందరూ అడగాల్సిందే ఖచ్చితంగా. అడిగితే కానీ మనకి ఆ ఫలాలు అందుబాటు కావని కూడా మీ అందరికీ తెలియపరచుకుంటున్నాను. అలాగే మనకి ఈరోజు పదవులు ముగ్గురికి రావడమే కాకుండా మన పిల్లలు ఎంతో మంది చదువుకొని కొన్ని లక్షల మందితో పోటీ పడి మనల్ని ఒక